విటిలిగో అంటే ఈ తెల్లపొడ ఎందుకు వస్తుందంటే మన బాడీలో మెలనోసైట్స్ అండ్ సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ ప్రొడ్యూస్ చేసే మెలనిన్ పిగ్మెంటు మన చర్మం నల్లబడ్డానికి కారణము. అది మెలనిన్ పిగ్మెంట్ తక్కువైనప్పుడు తెల్లపొడలుగా ఏర్పడతాయి. ఇది రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి జెనెటికల్ అంటే మన వంశపారంపర్యంగా రావచ్చు మనకు. అలాగే స్ట్రెస్ ఎక్కువైతే రావచ్చు. అలాగే కొన్ని కెమికల్స్ వలన ఎక్స్పోజ్ వలన రావచ్చు. ఇంకోటి మనకు ఇన్ఫెక్షన్స్, పుండ్లు అయినప్పుడు అలా గాయం మానకుండా కూడా అలా రావచ్చు. మన చర్మం మీద తెల్లగా పూర్తిగా తెలుపుగా మారుతాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి. ఆరు నెలల క్రితం ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్ తీసుకున్న నా దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయికి వచ్చేసి ఇలాగే విటిలిగో అంటే తెల్లపొడ ఈ ఫేస్ మీద మొత్తం ఆల్మోస్ట్ ఇంత సైజులో ఉంది. అయితే వాళ్ళ ఫాదరు రవి గారు ప్రతి ఒక్క స్పెషలిస్ట్కి ఆల్మోస్ట్ అందరు డాక్టర్లకి చూపించారు. ఎక్కడ అమ్మాయికి తగ్గలేదు. అయితే ఆ అమ్మాయి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి కాలేజ్ కూడా మానేసింది వన్ ఇయర్ నుంచి. వాళ్ళ ఫాదరు చాలా ఫాదరు మదరు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయికి స్కూ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇబ్బంది పడుతుందని చెప్పి ఆ అమ్మాయి స్కూల్ మానించేశారు. నేను అమ్మాయిని చూసిన తర్వాత, ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయికి ఎందుకు వచ్చింది మనం కేస్ టేకింగ్ తీసుకున్న తర్వాత ఆ రూట్ కాజ్ చూసి మనము ఆ అమ్మాయికి హోమియోపతి మందులు ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి with in five to six మంత్స్లో కంప్లీట్ నార్మల్ స్కిన్ వచ్చేసింది. మన హోమియోపతిలో ఉండే గొప్ప విధానం.